నమస్తే, నేను Bose Kommuri. పులివెందులకు నిజంగా ఉప ఎన్నికలు వస్తాయా? ఈ టాపిక్ జరుగుతుంది. నాకు తెలిసిన అసాధ్యమైనటువంటి పని, రావు. కానీ పులివెందుల్లో ఇప్పుడున్నటువంటి రాజకీయ విశ్లేషకులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ వీళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే, పులివెందుల్లో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేటువంటి అవకాశం లేదనేటువంటి కోణంలో మాట్లాడుకుంటున్నారు. కానీ ఇది కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు. కానీ మొన్న 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత నియోజకవర్గంలో రావాల్సినంత మెజారిటీ అయితే ఖచ్చితంగా రాలేదు, మెజారిటీ చాలా తగ్గింది. కానీ ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నిక అనేటువంటి టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఈ కుంభమేళాకు వెళ్ళి మరి బీటెక్ రవి గారు వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే ఆ వీడియో బయటికి రావడం వల్ల వచ్చినటువంటి విషయం. కానీ దీని మీద విపరీతమైనటువంటి విశ్లేషణలు జరిగాయి. పులివెందుల్లో ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. మామూలుగా అయితే ఈ సిద్ధ మహాసభలు అయ్యి పెట్టేసి ఖచ్చితంగా వస్తాడు ఈసారి అనేటువంటి కోణంలో ప్రచారం జరిగింది. కాబట్టి పులివెందుల్లో ఖచ్చితంగా ఇక ఆ బేస్ మీద వెళ్ళి ఉంటుంది, అంటే గెలుపు ఓటములకు సంబంధించి. అంటే నేను ఏం చెప్తా అర్థమై ఉంటుంది మీకు. కాబట్టి ఇప్పటికి ఇంత వ్యతిరేకతలో ఇంకా ఇన్ని నెలలు గడిచిన తర్వాత కూడా ఇంకా వ్యతిరేకత ఎక్కువైందే తప్ప పులివెందుల్లో తగ్గలేదనేటువంటి కోణంలో మాట్లాడుకున్నారు. బట్ మనం దీన్ని కన్ఫర్మ్ చేస్తున్నట్టు కాదు. అక్కడ విషయం ఏంటంటే ఎక్కువగా రాజకీయ విశ్లేషకులు కూడా ఈ విషయాన్ని బాగా ప్రస్తావిస్తున్నారు. దేనికయ్యానంటే బాగా వ్యతిరేకత పెరిగింది అంటున్నారు. ఇటీవల పులివెందులకి 2-3 సార్లు ఇల్లు వచ్చాడు ఆయన. ఆ వెళ్ళొస్తే అక్కడ ఉండేటువంటి చాలా మంది రాళ్ల దాడిని ఒకసారి వార్తలు విన్నాం, ఆ కార్యకర్తలు తిరగబడ్డారని చెప్పేసి ఒకసారి వార్తలు విన్నాం, రకరకాలైన వార్తలు విన్నాం మనం. కాబట్టి పులివెందుల్లో కూడా కష్టమే ఈసారి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి కోణంలో చర్చ జరుగుతుంది. నెంబర్ 1, పులివెందుల అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన పిండి. అసలు అది నియోజకవర్గంలో ఎవరు ఓడించలేరు, దాంట్లో సమస్య లేదు దాంట్లో. కానీ పులివెందుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది అనేటువంటి కోణంలో మాట్లాడుతున్నారు. కానీ అసలు ఎలాంటి విధానం అంటే నిప్పులేందే పొగరాదు కదా, అలాగే ఎలాంటి విధానం లేనిదే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఈ టాపిక్ను ముందుకు తీసుకొచ్చారా? ఏదో జరగబోతుంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మరి ఏమైతే చూద్దాం. బట్ ఈ విషయం మాత్రం ఇంకా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నట్లుగానే తెలుస్తుంది ఒక 50% వరకు. మరి ఏమైతే చూద్దాం.